మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఈరోజు ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ ఈ సందర్భంగా తెలియజేసేది అంటే, అందరూ కూడా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఓటేయాలి, ఎన్డీఏ కూటమిని గెలిపించాలి. ఎందుకు అంటే ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో దుర్మార్గాలు చేశారు, అది రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు. ముఖ్యంగా వాళ్ళ పార్లమెంటు సభ్యుడైనటువంటి త్రిపులార్ గారు, రఘురామకృష్ణరాజు గారి మీదే తప్పుడు కేసులు బనాయించడం, ఒక పార్లమెంటు సభ్యుడి మీద చరిత్రలో, దేశ చరిత్రలో ఇంతవరకు కనీ విని ఎరగినటువంటి రీతిలో తప్పుడు కేసులు బనాయించి ఆయన నిర్బంధించి ఆయన నానా చిత్రహింసలు పెట్టినటువంటి పరిస్థితి. ఇది చిన్న ఉదాహరణ. అదేవిధంగా అమరావతిని వ్యక్తిగత ద్వేషంతో వ్యవస్థలను నాశనం చేసినటువంటి దుర్మార్గుడు ఎవరైనా ఉన్నారంటే దానికి జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన్ని సమర్థించినటువంటి మంత్రులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ సభ్యులు ఉన్నారో అందరినీ కూడా ఓడించాలి, కూటమిని గెలిపించాలి అని సందర్భంగా తెలియజేస్తాను.